హాయ్ అందరికీ. చాలా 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 హ్యాపీ అండ్ ఎగ్జైటింగ్ న్యూస్ మాకైతే. ఎందుకంటే మా చిన్ని తల్లి రేయాన్షి బంగారానికి కొరియర్ వచ్చేసింది. మేము చాలా డేస్గా ఎదురు చూస్తున్నాం. ఈ- ఈ సంతోషాన్ని మీ అందరితో పంచుకోవడం కోసం ఈ వీడియో అనేది చేయడం జరిగిందనమాట. సో కంగ్రాచులేషన్స్ టు you బంగారు తల్లి రేయాన్షి. ఇంత చిన్న ఏజ్లో ఇంత గొప్ప అచీవ్మెంట్ తీసుకోవడం అనేది యాజ్ ఎ పేరెంట్స్గా మాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఏంటా కొరియర్ అని చెప్పేసి మీ అందరికి అనిపించవచ్చండి. జస్ట్ వెయిట్, మీ అందరికీ కూడా చూపిస్తాము వీడియోలో. ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చాలా గొప్పగా పెంచాలని అనుకుంటాము కదా. సో మేమైతే మా బంగారు తల్లి రేయాన్షికి గొప్ప లైఫ్ని ఇవ్వాలనుకుంటున్నాము. మీ అందరి ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉండాలి. సో ఏదేమైనా రేయాన్షి చాలా చిన్న ఏజ్లో చాలా మంచి అచీవ్మెంట్స్ అనేది తీసుకోవడం జరిగింది. సో తన థర్డ్ మంత్ నుంచే సో మాకున్న ఇంట్రెస్ట్తో తనకి ఏదైనా నేర్పించాలి, తను తను ఒక స్పెషల్ క్రియేషన్ చేయాలి, రేయాన్షికి ఫ్యూచర్లో గొప్ప లైఫ్ని ఇవ్వాలి, కెరియర్ని ఇవ్వాలి అన్న ఒక ఉద్దేశంతో ఇప్పటి నుంచే తనని ఒక గైడెన్స్ చేయడం జరుగుతుంది. సో ఫైనల్లీ మేము అనుకున్నట్టుగా, సో మా ఎఫర్ట్స్కి, తన ఇంట్రెస్ట్కి, తను చేసిన సపోర్ట్కి ఈరోజు రేయాన్షి నోబెల్ రికార్డ్ హోల్డర్గా క్రియేట్ అవ్వడం, అచీవ్మెంట్ తీసుకోవడం, సో తనకు నోబెల్ రికార్డ్ రావడం అనేది యాజ్ ఎ పేరెంట్స్గా చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. So thank you so much God, ఇలాంటి ఒక గొప్ప కూతుర్ని ఇచ్చినందుకు. అండ్ అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడూ ఉండాలి, ఎల్లప్పుడూ ఉండాలని మేము కోరుకుంటున్నాము. సో చూడండి, సో ఇది చూసిన తర్వాత, ఈ సర్టిఫికేట్ చూసిన తర్వాత సో ప్రవీణ్ నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే ఇంత చిన్న ఏజ్లో మన పాప, మా పాప ఇలా అచీవ్మెంట్ తీసుకుందనేసి చాలా హ్యాపీ ఫీలింగ్. సో ఆ ఫీలింగ్ మీతో షేర్ చేసుకోవడం కూడా లే సారీ చేసుకోలేకపోతున్నాం కూడా. So thank you so much మీ అందరికీ కూడా. సో మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Once again congratulations to you చిన్ని తల్లి. సో ఇలాంటి గొప్ప గొప్ప అచీవ్మెంట్స్ నీ లైఫ్లో ఎన్నో సాధించాలి. నువ్వు లైఫ్లో ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళాలి. సో నీ లైఫ్ కొన్ని వందల వేల లక్షల మందికి ఉపయోగపడాలి. సో ఆ స్థాయిలో నువ్వు ఉండాలని మనస్ఫూర్తిగా యాజ్ ఎ పేరెంట్స్గా కోరుకుంటున్నాము. అలాంటి కెరియర్ని నువ్వు తీసుకోవాలని, సో అందరి బ్లెస్సింగ్స్, ఆ గాడ్ బ్లెస్సింగ్స్ నీకు ఉండాలని కోరుకుంటూ once again congratulations and all the very best for your bright future. Thank you so much.